Hi friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ vlog వచ్చేసి మేము ట్వంటీ నైన్త్ అయితే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య కూతురు దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. తనకైతే పాప పుట్టిందండి. పాప పుట్టి త్రీ మంత్స్ అవుతుంది. కాకపోతే మేము లాస్ట్ ఇయర్ అంటే దసరా అప్పుడు ఉన్నాం కదా, దసరా అప్పుడు తనైతే డెలివరీ అయిందనమాట. కాకపోతే మేము దసరా అప్పుడు కొంచెం టైం లేక అప్పుడు కుదరక తన దగ్గరికి అయితే వెళ్ళలేదు. తర్వాత బారసాల టైంకి కూడా పిల్లలు స్కూల్ ఉండి అప్పుడు కూడా వెళ్ళలేదనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే తన దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చేసి మేము ఆ రోజు తన దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత వదిన వాళ్ళ దగ్గరికి అలా అయితే వెళ్ళామండి. ఇక్కడైతే మేము ట్వంటీ నైన్త్ అయితే ఇంటి దగ్గర అయితే బయలుదేరామన్నమాట. ఎర్లీ మార్నింగ్ నైన్ నుంచి అయితే బయలుదేరాము. vlog అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అసలు చూడండి పల్లెటూరు వాతావరణం. ఇక్కడ ఏంటి అంటే క్లియర్గా వాయిస్ అంతా కూడా పెడదాం అనుకున్నా కానీ బైక్ మీద వెళ్ళటం కదా, అందువల్ల మీకు నాయిస్ అయితే ఎక్కువ ఉందని చెప్పేసి పెట్టలేదన్నమాట. ఇప్పుడు ఒకటి వెళ్ళిపోయింది కదా, అది వచ్చేసి మన వేరుశనగ పట్టే మిల్ అన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళే పెట్టారు. అది మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది, అంటే రోడ్డు పక్కన. మనకేంటంటే శనగలు వేరుశనగ పప్పు ఇస్తే వాళ్ళు గానుగా నూనె అంటారనమాట, అదైతే చేస్తూ ఉంటారండి. ఇక్కడైతే మా ఊరి దగ్గర నుంచి మన హస్బెండ్ వాళ్ళ అన్నయ్య కూతురు దగ్గరికి వెళ్ళడానికి మాకు ఫార్టీ మినిట్స్ అయితే టైం అయితే పడుతుంది. ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం కదా, ఒకసారి అయితే అందరూ కూడా చూసేయండి. ఇక్కడైతే అన్నీ కూడా బంతి తోటలు అయితే ఎక్కువ ఉన్నాయండి. వెళ్ళే దారిలో మొత్తం కూడా బంతి తోటలు అయితే కనిపించాయి అన్నమాట. అసలు బంతి తోటలు అయితే ఎప్పుడూ ఉంటాయి కానీ మేము ఎప్పుడూ అంత అబ్జర్వ్ చేయమండి. అంటే ఇటు సైడ్ చాలా తక్కువ అనమాట. తన్ని ఇచ్చారు కాబట్టి ఇటు సైడ్ వెళ్తున్నాం, కానీ లేకపోతే మేము చిలకలూరుపేట అటు సైడ్ అయితే వదిన వాళ్ళు ఉంటారు కాబట్టి అటే ఎక్కువ వెళ్తాము. ఇక్కడైతే చూడండి బంతిపూల తోట చూసారా ఎంత బాగుందో, నాకైతే అస్సలు చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే వెళ్ళే అంత టైం లేదండి, దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకున్నాం కానీ ఆ రోజు చాలా ప్రోగ్రామ్స్ అయితే పెట్టుకోవటం వలన దగ్గరికి వెళ్ళి అయితే చూడలేదు. చూడండి వెళ్ళే దారి ప్రతి దారిలో కూడా ఒక్కొక్క తోట అయితే ఉందన్నమాట, బంతిపూల తోట. ఒక చోట అయితే బంతిపూలు మొత్తము కూడా కాపంతా అయిపోయి దున్నుతున్నారండి. అంటే ఆ చేలో ఇంకేమన్నా వేయటానికి అయితే దున్నుతున్నారనమాట. ఇక్కడైతే చూడండి పప్పి అన్నమాట. ఆ వెళ్ళే దారిలో వరి పంటలు ఇవన్నీ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఆ పేట లోపల నుంచి అయితే వెళ్తామన్నమాట. నేను ఊరు అయితే ఎక్కడ కూడా మెన్షన్ చేయట్లేదు, ఊరు నేమ్స్ అయితే ఎక్కడ కూడా మెన్షన్ చేయట్లేదండి. ఇక్కడైతే అసలు చూడండి వరి అంతా కూడా ఎండిపోయి అలా ఉందన్నమాట. అంటే కోసే టైం అయితే వచ్చిందనమాట. ఇక్కడైతే చూడండి చెరువు అస్సలు చాలా హాయిగా ఉంటుంది కదా ఇలా చెరువు అలా ఉంటే. మాకైతే అస్సలు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. ఈసారి ట్రిప్స్ అయితే మేము సూపర్గా అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఇదంతా కూడా లాస్ట్ టైం పొగతాట వీడియో పెట్టాను కదండి, అప్పటి నుంచి మనకి కొన్ని డేస్ అయిన తర్వాత పొగతాట అయితే ఇలా అయితే ఉంటుందన్నమాట. పొగతాట ఏంటి అంటే కొంతమంది బ్యార్నీకి అయితే వేస్తారు, కొంతమంది వచ్చేసి అంటే అల్లుతారనమాట. అల్లి బయట ఎండకి ఎండకి ఎండపెట్టమో ఏదో చేస్తారండి. దాని ప్రాసెస్ అయితే నాకైతే అంత ఐడియా లేదు. మాకై మా సైడ్ అయితే బ్యార్నీలలో పెట్టి కాలుస్తారనమాట. తర్వాత దాన్ని పొగాకు గేడు
ఇక్కడైతే చూసారు కదా, చిన్నప్పుడు ఇలా మర్రి చెట్టుకు ఉయ్యాలైతే ఊగేవాళ్ళం. ఎంతమంది ఇలా మర్రి చెట్టుకు ఉయ్యాలు ఊగేవాళ్ళు చిన్నప్పుడు కామెంట్ చేయండి.
చేసి చెట్లు కట్టి అమ్ముతారు. ఇక్కడైతే టెంపుల్ అండి. టెంపుల్ ఇవన్నీ కూడా నేను మేము ఇటు సైడ్ అనేది ఇది వచ్చేసి ఫోర్త్ టైం ఏమో వస్తున్నాము. లాస్ట్ టైం కూడా వెళ్ళాం, కానీ అప్పుడు నేను vlog అయితే ఏది కూడా తీయలేదన్నమాట. ఇప్పుడైతే ఇక్కడంతా కూడా చెరువు అన్నమాట. అసలు చూడండి మంకీలన్నీ కూడా కింద అంతా ఎలా అయితే ఉన్నాయో. మాకు మంకీని చూసి భయం వేసింది, అంటే బండికి వెనక ఏమన్నా వస్తాయేమో అని చెప్పేసి. ఇక్కడైతే చెరువు అంతా కూడా వాటర్ ఉండటం వలన, చల్లగా ఉండటం వలన అయితే మంకీలు అన్నీ కూడా అక్కడే ఉన్నాయన్నమాట. చెరువు అయితే చాలా పెద్దది. ఈ చెరువులో కూడా చేపలు అయితే పడతారంట. ఆ కాకపోతే ఇదేంటంటే నరసరావుపేట లోపల కాబట్టి ఆ చాలా మందికి ఆ వీడియో అనేది ఎక్కడ కూడా నేమ్స్ మెన్షన్ చేయట్లేదు కదా. చాలా మందికి తెలిసినా తెలియకపోయినా వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే చెరువు అయితే దాటేసామన్నమాట. ఇక్కడ లోపలికి వెళ్తే ఊరు రూట్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ లోపలికి అయితే వెళ్తున్నామండి. మీకు అంతా కూడా అసలు పచ్చని వాతావరణం కానీ ఇదంతా కూడా చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా వరి పంటి పొల వరి అయితే వేస్తారంట. మొత్తము కూడా వరేనండి. ఇది వచ్చేసి అడవిలాగైతే ఉంది కదా. ఆ ఇదంతా కూడా అప్పట్లో అడవి అంటండి. కాకపోతే ఊరులాగైతే ఆ అందుకని చెప్పేసి ఆ ఊరికి పేరు వచ్చిందేమో అనుకున్నాము. ఇక్కడైతే ఊరైతే దగ్గరలో ఉన్నామన్నమాట. ఇక్కడ కూడా ఒక చెరువు అయితే ఉంది చూడండి. ఎక్కడ కూడా ఏది కూడా వదిలిపెట్టలేదు. ప్రతి ఒక్క చెరువుని అన్ని కూడా క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఏంటి అంటే మనకి ఒక మెమరబుల్ మూమెంట్లో అయితే ఉంటుంది కదా. ఇక్కడైతే వరి కోస్తున్నారనమాట. వరి మిషన్ అయితే వేస్తున్నారు. మిషను ఇప్పుడు అన్ని కూడా చేత్తో కొయ్యకుండా అన్ని కూడా మిషన్స్ అయితే వచ్చేసాయండి. ఏంటి అంటే ఆ మిషన్స్ కూడా చాలా రేట్లు అయితే ఉంటున్నాయి అన్నమాట. ఇక్కడైతే ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య కూతురు వాళ్ళ ఊరు అనమాట. చూడండి ఎక్కడ అయినా కూడా ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ప్రతి ఒక్క ఊరికి ఒక్కొక్క విగ్రహాన్ని అయితే పెట్టారనమాట. ఇక్కడైతే వాళ్ళ ఊరైతే ఇదన్నమాట. లాస్ట్ టైం వచ్చామని చెప్పాను కదా, ఇప్పుడైతే పాపను చూడటానికి అయితే వచ్చామండి.
తను వచ్చేసి హస్బెండ్ వాళ్ళ అన్ అన్నయ్య కూతురు. అంటే తిను వచ్చేసి మా మనవరాలు అనమాట. అంటే మనవరాల వరుస అయితే అవుతుంది. ఇక్కడైతే వాళ్ళ తాతయ్య అయితే ఎత్తుకున్నారు. పిల్లలైతే చిన్న పిల్లలు కదా, వాళ్ళ ఏజ్ అప్పుడు ఎప్పుడు చూసినా కూడా అంత ఐడియా ఉండదు. ఇప్పుడు ఊహొచ్చిన టైం కాబట్టి పిల్లలు కూడా బాగా ఆడుకుంటారనమాట చిన్న పిల్లలు అలా ఉంటే. పాప అయితే అసలు కెమెరా కళ్ళు అయితే భలే చూసింది. మేము త్రీ మంత్స్ తర్వాత అయితే చూసినాం అనమాట. లాస్ట్ టైం వచ్చాము అంటే తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అయితే వెళ్ళామండి. అప్పుడు మేము vlogs కూడా తీయలేదు, ఇప్పుడు కూడా తీయకూడదు అనుకున్నాం. కానీ కాకపోతే ఒక క్లిప్ అనేది యాడ్ చేద్దాము అని చెప్పేసి చిన్న స్మాల్ క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి వాళ్ళు అంటే షాప్ అనమాట, చిన్న షాపు. కొంచెం టైం పాస్ అలా అయితే అవుతుంది పా తనకి. అంటే వచ్చేసి వాళ్ళు తను ఇద్దరు ఒకే ఊర్లో ఉంటారండి.
ఇది వాళ్ళ అక్క వాళ్ళ ఇల్లు అన్నమాట.
వాళ్ళ అక్కకైతే కాల్ చేస్తుంది ఇక్కడ మేము వచ్చాము అని చెప్పేసి. పాప అయితే చూడండి చాలా అంటే అప్పుడే నిద్రపోతుంది అనమాట. స్నానం చేసి నిద్రపుచ్చుతుంది. ఇంకా మేము వచ్చాము అని చెప్పేసి లేపింది. ఇక్కడైతే వాళ్ళ అక్కకి కాల్ చేస్తుంది. వాళ్ళ అక్క పొలం వెళ్ళిందని చెప్పేసి వాళ్ళ అక్కకైతే కాల్ చేస్తుంది. తను వచ్చిన తర్వాత తనను కూడా కలిసేసి మేము మళ్ళీ అయితే బయలుదేరామన్నమాట. ఇదండి ఇదే ఇదండి vlog అయితే. ఇక్కడైతే మేము ప్రస్తుతం ఒక ఇంటిని అయితే కవర్ చేసామన్నమాట. ఇక ఇంకొక vlog అనేది షేర్ చేస్తాను. ఎవరు కూడా వీడియోస్ అనేది ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి. వీడియోస్ అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అన్నమాట. మీకు అందరికీ కూడా విలేజ్ వాతావరణం ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. చెప్పాను కదా ఇంతకుముందు vlog కూడా. ఇక ఏంటి అంటే మీకు ఫోర్ ఫైవ్ వీడియోస్ అనేది విలేజ్లో ఉన్న వ్లాగ్సే వస్తాయి అని చెప్పేసి ఇంకో టూ vlogs అయితే వస్తాయి అన్నమాట. వీడియో వీడియోస్ అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ అయితే చేయండి. ఇక్కడైతే చూడండి ఇందాక చూపించాను కదా వరి మిషన్ అని, ఇదే అన్నమాట. ఇది వచ్చేసి శనగల మిషన్ అనుకుంటా అండి. వరి మిషన్ అయితే ఇందాక చూపించాను. ఇదంతా కూడా చూడండి. అసలు అక్కడ పూరి గుడిసెలు కనిపిస్తున్నాయి కదా, వాటిని జూమ్ చేద్దామని చెప్పేసి చాలా ట్రై చేశాను. ఆల్మోస్ట్ కొంతవరకు అయితే జూమ్ చేశానండి. అవన్నీ కూడా పూరి గుడిసెలు అనమాట. పూరి గుడిసెలు ఇప్పుడు ఎక్కడ కూడా కనిపించట్లేదు కదా. ఇది వచ్చేసి మేము నరసరావుపేట రూట్కి అయితే వచ్చేసామండి. ఇవన్నీ కూడా మనకి దాబాలు ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. నరసరావుపేట నుంచి మేము వచ్చేసి ఇప్పుడు చిలకలూరుపేట వెళ్ళే రూట్లో నెక్స్ట్ vlog ఏంటి అనేది ఒక థ్రిల్లింగ్ vlog అన్నమాట. మీరందరూ కూడా వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తానండి. అంటే take care, bye bye, thank you for watching. ఇంకో మంచి vlog.